మెదక్ జిల్లా నర్సాపూర్ వ్యవసాయ అధికారి AO అనిల్ కుమార్ 30 వేల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. వంగ నరేన్ ఫర్టిలైజర్, సీడ్స్, పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి AO అనిల్ కుమార్ కు అప్లై చేసుకోగా 30 వేలు డిమాండ్ చేయగా ఏసీబీ డీఎస్పీ ఆఫీస్కు వెళ్లి ఫిర్యాదు చేయగా బాధితుడి వంగ నరేష్ ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు వలపన్ని 30 వేల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏవో అనిల్ ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు ఏసీబీ డీసీపీ అధికారి సుదర్శన్ తెలిపారు. ఎస్ఐ వెంకటరాజ్ గౌడ్, ఇన్స్పెక్టర్ రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
Naren, resident of Bodhan, ACB DSP ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లైంట్ ఇస్తారండి. ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్. ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి 30,000, అంటే ఈచ్ లైసెన్స్కి 10,000 10,000 చొప్పున 30,000 లంచము అడుగుతున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను 30,000 తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం.
రిసీవ్ తీసుకోతారా?
అంతే కదా, ఏసీబీ కేసులలో ఎట్లా చేస్తారు కదా, 90% ఉంటుంది.
పాస్ ఇప్పుడు ఎవరో పాల్గొన్నారు. మీ పేరు sir?
Sudarshan అండి, Sudarshan, DSP Medak range, inspector Ramesh, inspector Venkat Rajagoud.
Sir, your good name, sir?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.